Welcome to JR media. శ్రీకాకుళం జిల్లా పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీ రెడ్డకవీధి శివార్లో ఉన్న పురాతన సీతమ్మ తల్లి ఆలయంలో గ్రామదేవత యాత్రోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. కనుమ పండుగ రోజున నిర్వహించిన ఈ యాత్రోత్సవానికి భక్తులు భారీగా తరలివచ్చి అమ్మవారిని దర్శించుకున్నారు. ఆలయం వద్ద భక్తులతో క్యూలు కిక్కిరిసిపోయాయి. పిలిస్తే పలికే కల్పవల్లిగా, కోరికలు తీర్చే కల్పవల్లిగా, ముగ్గురమ్మల మూలపుటమ్మగా, బంగారు తల్లిగా, భక్తులకు కొంగు బంగారంగా సీతమ్మ తల్లిని భక్తులు భక్తి శ్రద్ధలతో మొక్కులు చెల్లించారు. ప్రతి ఏడాది సంక్రాంతి మరుసటి రోజు కనుమ నాడు యాత్ర మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించడం ఆనవాయితీగా కొనసాగుతోంది. గత 21 ఏళ్లుగా ఈ ప్రాంత ప్రజలు యాత్రను ఐక్యంగా నిర్వహిస్తూ వస్తున్నారు. కనుమ రోజున గ్రామదేవత అమ్మవారిని దర్శించుకుంటే ఏడాది అంతా మంచి జరుగుతుందని స్థానికుల విశ్వాసం.
రొయ్యలమ్మా కూడట్టు తిక్క మాత్ సిక్కిదా.